ఈ రోజుల్లో చాలామంది మిత్రులు ల్యాప్టాప్లు 8 గంటల నుంచి 10 గంటల వరకు ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా డెస్క్టాప్, ప్రత్యేకించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి, గృహిణులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఈ స్మార్ట్ ఫోన్లు లేదా ఈ ల్యాప్టాప్ స్క్రీన్ లేదా డెస్క్టాప్ స్క్రీన్లు ఎక్కువగా చూస్తున్నారు. దానివల్ల కంటికి సమస్యలు వస్తున్నాయి, కంటి సమస్యలు. ఈ రకంగా మనం అరచేయి చూసినట్లయితే ఈ అరచేతిలో ఉన్నటువంటి చిటికిన వేలు, ఉంగరపు వేలు మడిచి బొట్టన వేలును ఆ రెండు వేళ్ల మీద పెట్టి ఈ మధ్య వేలు, చూపుడు వేలు ఈ విధంగా చేసినట్లయితే మనకి కంటికి దురదలు కానీ, కళ్ళు ఎర్రబడడం కానీ, అనేక నేత్ర సమస్యలు అనేవి తగ్గుతాయి. మీరు కనీసం 108 సార్లు ఇలా చేసి చూడండి. ఒక 9 రోజులు ప్రాక్టీస్ చేయండి. చేసినట్లయితే మీకు కంటి సమస్యలు అనేవి తగ్గుతాయి. Thank you for watching my video.